హలో, మీకు నమస్కారమే.
నమస్కారం అండి. నేను చేపల చెరువు సిన్నారావుని మాట్లాడుతున్నానండి, ఈస్ట్ గోదావరి బెస్ట్.
ఆయ్
ఏం లేదండి, మేము చంద్రుడి మీద ల్యాండ్ కొనాలనుకుంటున్నామండి.
ఆయ్.
మిమ్మల్ని ఎక్కడికి వచ్చి కలవాలండి?
ఇంకొక బలుబు బ్యాచ్. హలో, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
డార్లింగ్ ఎవరి సార్ దగ్గర నుంచి మాట్లాడుతున్నానండి.
కరెక్ట్గా ఆ సర్కిల్లో మీకు ఆపోజిట్గా చూడండి, కొబ్బరి బొండం తాగుతున్న ఒక యంగ్ మ్యాన్ హోర్డింగ్ లేదు?
చూస్తున్నానండి.
యంగ్ మ్యాన్
అయ్యి బాబోయ్, చూడకపోవడం ఏంటండి బాబు, అది చూసే మాట్లాడుతున్నాను.
ఎలా ఉన్నాడు బోండం తాగుతున్న యంగ్ బాయ్?
ఎలా ఉంటామేటండి, బొండం అయితే చాలా లేతగా ఉందండి. కాకపోతే ఆడి ఫేస్ అండి బాగా ముద్రగా ఉందండి.
వద్దో మాట దారద్దో, ఎందుకు మీకు ఆయన ఏజ్ గురించే? ఆయన ఎవరనుకున్నారు?
ఎవరండి?
నేనే.
అయ్యి బాబోయ్ మీరా? అయ్యి బాబోయ్, చంద్రుల్లో వెలిగిపోతున్నారండి. ఏండి, నేను ఇప్పుడు ఎలా రావాలండి?
అక్కడి నుంచే అలా తిన్నగా వచ్చేసాయి.
వస్తున్నానండి, వచ్చేస్తున్నానండి. ఆపే. ఎక్కడండి బాబు, మీరేం కనబట్టలేదు నాకు.
అలా తిన్నగా పైకి చూడు, ఎదురుగా సాక్షాత్తు స్వర్గం నుంచి దిగొచ్చిన దేవేంద్రుడి హోర్డింగ్ ఒకటి లేదు?
ఆయన చూశానండి. ఆడింద్రుడు ఏంటండి బాబు, స్వర్గంలో సైకిల్ టైర్లు పంచర్లు వేసుకునే వాళ్ళగా ఉన్నాడు.
అదే నువ్వు ఎగస్ట్రాలు చేస్తుంటావు.
ఏమైందండి?
సరిగ్గా చూడు, ఎవరది?
అయ్యి బాబు మీరా?
నేనే.
చెప్తే నమ్మరు కానండి, స్వయాన ఇంద్రుడే భూమి మీదకి దిగినట్టు ఉందండి.
మరి ఇందాక అలా అన్నావు, స్ట్రైట్గా తగలడు.
ఇక్కడి నుంచి ఎలా రమ్మంటారు? పోనే, మీరు అలాగే లైన్లో ఉండండి. ఆపే. వచ్చానండి.
ఎదురుగుండా 50 అడుగుల దూరంలో తళ్ళ తళ్ళ తళ్ళాడిపోతూ ఒక స్పైడర్ మ్యాన్ హోర్డింగ్ లేదు?
ఆడు స్పైడర్ మ్యాన్ ఏంటండి బాబు, బస్ స్టాండ్లో జేబులు కొట్టి వాళ్ళలాగా ఉన్నాడు.
ఇదేనయ్యా ఎదుటివాడు అందంగా ఉంటే మీరు చూసి ఓర్చుకోలేరు. ఆడెవడనుకున్నా?
ఎవరండి?
నేనేరా పిచ్చోడా.
అయ్యి బాబోయ్ మీరండి?
పబ్లిసిటీ.
ముఖం చుట్టూ కొట్టేసుకుంటే గుర్తుపట్టలేకపోయానండి. అయినా పబ్లిసిటీ కోసం ముక్కు ముఖం ఉన్న వాళ్ళు వాడుకోవాలి కానీ మీరు యాక్ట్ చేయడం ఏంటండి?
ఎవడు దురద ఆడిది. ఇప్పుడు నీకు దురదలా మూను మీద ల్యాండ్ కొనుక్కుందామని, నాకట్టాగే పబ్లిసిటీలో హోర్డింగ్లో నా బొమ్మ ఎంచుకుందాం, నాకు దురద. నీకెందుకు? నువ్వు తొందరగా రావయ్యా, సుత్తేయకుండా.
వచ్చేద్రానండి బాబు.
ఇంకొక టిక్కు.
అమ్మగారు అచ్చం solar gold mine.
Gazetted officer పెళ్ళాన్ని ఆ మాత్రం మెయింటెనింగ్ లేకపోతే ఎలా?
మీ మాట కూడా బంగారమే.
భలే క్యాచింగ్ చేశారే. మీరేమో ఇంత దూరం వచ్చారు, మా వారేమో ఫుడ్ కార్పొరేషన్ చెకింగ్ అని క్యాంపింగ్కెళ్లారు.
ఆఫీసర్ల పిల్లలు మీ అంత పతివ్రతలైతే ఆఫీసర్తో పనేంటి, మాకు మీతోనే పని.
నాతోనా? ఆడలేడీస్తో మీకేంటి పని?
అయ్యగారు ఎఫ్సీ గోడౌన్లో పెద్ద ఆఫీసర్ కదా. గోడౌన్లో స్టాకున్న బియ్యం తినడానికి పనికిరావని ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెడితే.
అలా సంతకం పెట్టగానే ఇలా తీసుకెళ్లి బియ్యాన్ని బ్లాకులో అమ్ముతారు.
అమ్మగారు భలే స్పీడు. అయ్యగారితో చెప్పి ఆ సంతకం చేయిస్తే.
సంతకం చేస్తే బెల్లం ముక్క చేతిలో పెడతారా?
బెల్లం ముక్కంటే?
అబ్బా, నేనే కోడ్ భాషలో అలా మాట్లాడుతున్నా. ఎందుకంటే ఏసీపీ వాళ్ళు తెగ రైడింగ్ చేసేస్తున్నారంట. అందుకనే బెల్లం ముక్కంటే ₹1 కోటి.
అరే తమాషాగా ఉందే, అయితే బెల్లం ముక్కే చేతిలో పెడతాం.
అబ్బే, బెల్లం ముక్క చాలదండి, కొబ్బరి ముక్క చేతిలో పెట్టాలి.
కొబ్బరి ముక్క అంటే?
అదే 1.5 కోటి.
అంతా
అంతే.
సరే మేడం, ఇదిగోండి క్యాష్. ఇది ఫైల్ మేడం.
సార్ సాయంత్రం క్యాంపింగ్ నుంచి వస్తారు. రేపు మార్నింగ్ వచ్చి ఫైలింగ్ తీసుకెళ్ళండి.
సరే మేడం.
డార్లింగ్. ఏంటా చూపు?
సరసు.
మార్వాడీలు వచ్చారు.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
మీ సంతకం కావాలండి.
నీకెన్నిసార్లు చెప్పానే నాతో ఇలాంటి పనులు చేయించొద్దని.
డబ్బు చేదా? 1.5 కోటి ఇస్తామన్నారు.
ఏసీబీ వాళ్ళు రైడ్లు చేస్తున్నారే.
చూసుకోవడానికి నేనున్నానుగా.
ఏంటి నువ్వు చూసేది నా అరెస్టు? అన్యాయమే, పాపం తగులుద్దే.
తగలనీయండి, దేవుళ్ళు అన్నది ఎందుకు? పాపాలు కడుక్కోడానికేగా.
నా మాట వినవే. ఆఫీస్లో నేను కాదంటావు, వాళ్ళ ఇంటికి వచ్చి నీకు అభిషేకం చేయటం, నువ్వు బెడ్రూమ్కి వచ్చి ప్రేమాభిషేకం చేయటం. అమ్మో, టెన్షన్తో బీపీ, షుగరు, థైరాయిడ్ మొత్తం దిక్కుమాల రోగాలన్నీ నాకే వస్తాయే.
పెట్టరా?
నేను పెట్టను.
పెట్టరా?
పెట్టను.
పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
నాకు మంచం వీక్నెస్, నీకు లంచం వీక్నెస్. తీసుకో.
అబ్బా, 1.5 కోటి. నువ్వు బంగారు.
అయ్య బాబా, ఊపిరాట్లేదే.
ఇది టోటల్గా మూన్ అన్నమాట.
మూనా?
నమూనా.
ఓ, ఏదే సెంటర్లో?
అదేమో మన వెంచర్ అన్నమాట. ఆ సెంటర్లోది. ఆ ఫస్ట్ ప్లాట్ ఏమో షారుఖ్ ఖాన్ది, దాని పక్కదేమో సల్మాన్ ఖాన్ది, దాని పక్కదేమో అక్కడే దెబ్బతిన్నావు, అది హృతిక్ రోషన్ది.
అమీర్ ఖాన్ది. ఏ ఓ, అంటే మన తెలుగు హీరోలు ఎవరు కొనలేదు సార్?
మన వాళ్ళెవరు ఆ స్టేజీకి వెళ్ళాలా.
ఓ,
ఈ పక్కదేమో మల్లికా షరావత్ది.
is it sir?
yes
ఎలాగైనా సరే పక్క స్థలం నాకు ఇప్పించండి సార్ ప్లీజ్.
అమ్మో అమ్మో, కష్టమండి కష్టమండి, జాకీ చాన్ ఒప్పుకోడు.
ఏ
అతను డబల్కి డబల్ ఇస్తానంటున్నాడు.
నేను త్రిబుల్ ఇస్తాను సార్.
త్రిపుల చదరపు గజం 3 లక్షలు అవుతుందయ్యా.
పర్లేదు సార్, ఆవిడ నా పక్కన ఉండాలి కానీ 10 లక్షలు ఇవ్వను.
ఏ వ్యాపారం అంది?
ఆల్బమ్ వ్యాపారం సార్.
ఆల్ బమ్ వ్యాపారమా?
అంటే ఆల్బమ్లో ఫోటోలు ఇరికిస్తుంటాం సార్ లేడీస్వి.
ఓహో,
అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఎంత ఇమ్మంటారు చెప్పండి అడ్వాన్స్?
ఒక 20 కొట్టండి.
20 తెచ్చాను సార్ కరెక్ట్గానే. ఇదిగా తీసుకోండి.
మన హైట్ ఎంత?
ఏం తగ్గిస్తారా ఏమన్నా?
కాదు కాదు, మల్లికా షరావత్ అడిగితే చెప్పొద్దు.
అంతేనా? 5-2 అని చెప్పండి సార్. ఇదిగో సార్ మీకు బ్యాగ్ ఫ్రీ సార్.
మీకు కూడా ప్లాట్లో రాళ్ళు ఫ్రీ.
అంటే అక్కడ టీవీలు, సెల్ ఫోన్లు కూడా వాడొచ్చా?
ఏమైనా వాడుకోవచ్చు సార్. ఎందుకంటే మీ ప్లాట్కి లెఫ్ట్ సైడ్ ఏమో శాటిలైట్ స్టేషను, రైట్ సైడ్ ఏమో స్పేస్ స్టేషను. ఎంత దూరం అనుకున్నారు? అమీర్పేట నుంచి పంజాగుట్టంతా అంతే.
నువ్వు చెప్తుంటే ఇప్పుడే వెళ్ళిపోవాలనిపిస్తుందయ్యా. ఈ జన్మకు నేనంత దూరం వెళ్ళగలనా?
మీ ప్రాప్తాన్ని బట్టి ఉంటుంది.
మరి ఇప్పుడు కొని లాభం ఏంటి?
బలుపు అదిగా సార్. ఇప్పుడు మీకు ఈ భూమి మీద నౌకలు లేకపోతేనేమో మీరు వెళ్తారండి, మీరు కాకపోతే మీ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు, లేకపోతే వాళ్ళ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు ఎందుకు సార్ మీరు ఇంత ప్రాపర్టీ సంపాదించారు? మీరేమన్నా మీతో పాటు తీసుకెళ్తారా? మీ తర్వాత వాళ్ళకి ఇస్తారు. ఇదే అంతే.
లాజిక్కే. ఎలాగూ పోతూ ఏం తీసుకువెళ్ళలేము. ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అవును,
పైగా అక్కడ కబ్జా చేసేవాళ్ళు కూడా ఉండరు.
మూన్ ల్యాండ్ మాఫియా ఇంకా అక్కడ తయారు కాలే.
ఎన్నాళ్ళైనా అలాగే పడి ఉంటుంది. అగ్రీడ్.
ముసలోడు గట్టిగా సంపాదించాడు, బ్యాగ్ నిండా పెట్టుకొని వచ్చాడు.
ఇదిగో అడ్వాన్స్.
Thank you sir. అమ్మో, ఏంటి సార్ అట్టగిల్లారు?
గుర్తుండడానికి.
అమ్ము, 10 లక్షలకే అంత గిల్లాడంటే 20 లక్షలైతే తొడపాసమే పెట్టుండేవాడుగా. ఓ, ఈడోడో ఫోన్ చేస్తున్నాడు. హలో, అంగారక గ్రహం మీద వెంచర్ ఎప్పుడు వేస్తామంటారా? ముందు మూను మీద పూర్తిగానివ్వండి. ఇదిగో ఇక్కడ శుక్రగ్రహం ఫేసింగ్లో ఒక ప్లాట్ని తీసుకోరాదు. బలుపు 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 బలుపు.
ఒకడు ల్యాండ్ అమ్ముతానని మమ్మల్ని మోసం చేశాడు సార్.
ఒక్కొక్కరి దగ్గర లక్ష లక్షలు అడ్వాన్స్ కూడా తీసుకున్నారు సార్.
సారు, మీరు ఏమైనా సరే అని పట్టుకుని మా డబ్బు మాకు ఇప్పించండి.
వాడు ఆఫీస్ ఎక్కడ?
వాడికి ఆఫీస్ ఎక్కడ సార్?
ఆయ్.
ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటాడు.
వాడు ఎక్కడుంటాడో తెలియకపోతే ఈ కేసు ఏ స్టేషన్ కిందకి వస్తుందో ఎలా తెలుస్తుందయ్యా? పోనీ ఆ ల్యాండ్ ఎక్కడుందో తెలుసా?
చందమామ మీద.
మూన్ మీద.
చంద్రుడి మీద.
చంద్రుడి మీద?
అవునండి.
మీరు చూసారా?
కుదరదండి. అయ్య బాబోయ్.
ఇక్కడ కొడితే ఎల్లి మూన్లో పడతారు. ఎవడొచ్చి కబుర్లు చెప్తే డబ్బులు ఇచ్చేస్తారా? వెళ్ళి మూన్ స్టేషన్లో చెప్పుకోండి, అది నా ఏరియా కాదు. ఎలాండే.
సార్, మీరు అలా అనకండి సార్. మీరైతేనే ఈ కేసును బాగా డీలింగ్ చేయగలరని మీ కాడకొచ్చాం సార్.
వాడెవడో ఎక్కడుంటాడో తెలియకుండా ఎలాగే పట్టుకునేది?
ఐడియా సార్, అతని నంబర్ నా దగ్గర ఉంది, కావాలంటే టెస్ట్ చేయండి.
సరే చెయ్యి.
చెయ్యి.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
నీ పేరు ఆడికి చెప్పకూడదు.
ఆ మాత్రం బ్రెయిన్ మాకు ఉంది.
హలో
సార్, నేను బాచీని మాట్లాడుతున్నాను సార్.
ఎవరో గోచియా?
Your mistake sir, బాచీని. నాకు మూన్ మీద ల్యాండ్ కావాలి, ఓసారి మిమ్మల్ని కలుద్దామని.
Sorry brother, you are too late. Plots అన్ని బుక్ అయిపోయినాయి. పెట్టేరా టుయ్య. పేరు మార్చాడు గారు గొంతు మార్చలేకపోయాడు. <laughs>
మీ గొంతు గుర్తుపట్టేసినట్టున్నాడు, మీరు మాట్లాడండి.
తీసుకో.
హలో
నమస్తే సాబ్, ఆదా బరిసే.
పూరా బరిసే.
మాకి మూన్ మీద ల్యాండ్ కొనుక్కోవాలని మేము అనుకుంటున్నాము సాబ్. నాకు రెండు ఉన్నాయి బీబీ సాబ్. ఒక బీబీకి ఇక్కడికి కొన్నాను సాబ్, ఇంకో బీబీకి మూన్ మీద కొంటాను సాబ్.
ఓహో,
మీరు మా దగ్గరికి వస్తే బానే ఉంటది సాబ్, లేకపోతే మేము మీ దగ్గరికి వస్తాము సాబ్.
సారీ భాయ్ సాబ్, మాది వర్క్ బిజీగా ఉంది, బాద్ మే మిలేంగే. ఫోన్ పెట్టేసాయి. ఈడు గొంతు మార్చాడు కానీ ఫోన్ మార్చలా. ఎంతమంది కమ్మానురా నేను ప్లాట్లు.
ఇన్నిసార్లు ఒకే ఫోన్తో మాట్లాడితే గుర్తుపట్టేస్తున్నాడు సార్. ఈసారి మీ ఫోన్లో మాట్లాడండి.
నంబర్ చెప్పు.
ఇది ల్యాండ్ లైన్ అంటే నేను గుర్తుపట్టలేనని వాడు ఉద్దేశం. హలో,
ఏంటయ్యా అంతలా అరుస్తున్నావు?
నేనేమన్నా మీ పక్క నుంచి మాట్లాడుతున్నానా? నేను చాలా దూరం నుంచి మాట్లాడుతున్నాను. పైగా నేను చాలా బిజీగా ఉన్నాను, తొందరగా చెప్పండి ఏంటో.
తొందర ఉంది, నాకు మూన్లో ల్యాండ్ కావాలి.
సారీ అండి, మేము ఇక్కడ మూన్ మీద సెకండ్ వెంచర్ లేఅవుట్ వేసుకుంటున్నాము, బాగా బిజీగా ఉన్నాము. తొందరగా ఫినిష్ చేయండి మ్యాటర్, మాకు ఇక్కడ ఇన్కమింగ్ నిమిషానికి 1,00,000 పడుతుంది.
1,00,000 రూపాయలా? ఎందుకయ్యా?
ఎందుకేందయ్యా స్వామి, ఇదేమైనా ఎస్టీడీనా ఐఎస్డీనా? IPSD ఇంటర్ ప్లానెట్ సబ్స్క్రైబర్స్ డైలింగ్.
అంటే అంటే సెల్ ఫోన్ టవర్లు మూన్లో కూడా ఉన్నాయా?
మాకిక్కడ టవర్లు ఎందుకయ్యా స్వామి, చుట్టూ శాటిలైట్లు అయితే. అబ్బా, తలకు శాటిలైట్ కొట్టుకుందిలే.
ఏమైంది?
ఫోన్ పెట్టారా ఢోకలే. ఎంతమంది బలిసినోళ్ళు నా బుట్టలో పడలేదు.
ఇంకా మీకు డబ్బులు రావు, ఆశలు వదులుకోండి.
సార్!
ఏయ్, అంత బలుపేంటాయి మీకు? డబ్బులుంటే ఏమైనా కొనేయచ్చా? మీలాంటి డబ్బు బలుపున్న వాళ్ళని ఇలాంటి మోసగాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. వెళ్ళండి.
అది
వెళ్ళండి. డబ్బులు లేక జనం ఏడుస్తుంటే వీళ్ళు ఎక్కువే కొట్టుకుంటున్నారు.